హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే shopping వీడియో అండి. మీకు కనిపిస్తున్న ప్లేస్ వచ్చేసి ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి బేగం బజార్ అండి. మేమైతే వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి అయితే బేగం బజార్ వెళ్ళామండి. మా ఏరియా నుండి బేగం బజార్ అయితే వన్ అవర్ టైం తీసుకుంటుందండి. సో మేమైతే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుందామని చెప్పేసి అయితే బేగం బజార్కి వెళ్ళాము. బేగం బజార్లో ఏంటంటే అసలు ఎవ్రీథింగ్ దొరుకుతాయండి, దొరకంది అంటూ అసలు ఉండదు, అన్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. Home decor items, steel items, చిన్నపిల్లలకు కావాల్సిన సాఫ్ట్ టాయ్స్, చిన్న చిన్న cycles, general items, steel steel shops వచ్చేసి అయితే హోల్సేల్గా ఉంటాయండి. మీ జ్యువెలరీ ఐటమ్స్ కూడా మనకు హోల్సేల్గా అయితే దొరుకుతాయి. సో మేమైతే ఇప్పుడు ఇది మీకు కనిపిస్తున్న ప్లేస్ వచ్చేసి స్టార్టింగ్ అన్నమాట. బేగం బజార్లో త్రీ స్ట్రీట్స్ అయితే ఉంటాయండి. ఒకటి కంప్లీట్ జ్యువెలరీ స్ట్రీట్ అండి, ఇంకొకటి వచ్చేసి జనరల్ ఉంటుంది. జనరల్గా దొరికేవి అంటే సాఫ్ట్ టాయ్స్ అవన్నీ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇక్కడ జర్మన్ సిల్వర్ టైప్ అయితే పెట్టున్నారనమాట. సో ఇక్కడ ఇవైతే జస్ట్ నార్మల్గా ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అండి. సో చూడ్డానికి ఎంత బాగున్నాయి చూడండి. ఈ ప్లేట్స్ కానివ్వండి, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కొన్ని అయితే కాంబో సెట్ లాగా అయితే వచ్చున్నాయి. సో ఫ్లవర్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ హోల్సేల్లో ఉంటాయండి. జ్యువెలరీ కానివ్వండి, ఆ స్టీల్ షాప్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదండి, స్టీల్ ఐటమ్స్ నార్మల్గా పెళ్ళిళ్ళకి అవి తీసుకోవడానికి అయితే ఇక్కడ హోల్సేల్ అనేది అయితే దొరుకుతాయండి. సో జ్యువెలరీ అయితే అండి ఇంకా పెళ్ళికి కావాల్సిన బ్రైడల్ కలెక్షన్ అయితే మనకు ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడ కలెక్షన్ కూడా. సో నేను కూడా ఇక్కడ రెగ్యులర్గా వెళ్తే మాత్రం జ్యువెలరీ shopping అయితే చేస్తుంటాను. సో ఇక్కడ నేను వడ్డానం అయితే ట్రై చేశానండి. అంటే నా దగ్గర ఉన్న వడ్డానం వచ్చేసి కొంచెం ఓల్డ్ టైప్ అయిపోయిందని చెప్పేసి అయితే నేను ట్రెండీగా ఉందని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. సో ప్రైస్ అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. నేను బేగం బజార్లో తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి నేను లైవ్లో కూడా చూపించానండి. అదే రోజు నైట్ లైవ్ చేశానన్నమాట. కానీ మళ్ళీ వీడియో చేస్తున్నాను కదా, సో వీడియో చూసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇప్పుడు మీకు కనిపిస్తున్న సెట్ కూడా నేను తీసుకున్నానండి. సెట్ కూడా చాలా బాగుందండి. విక్టోరియన్ పెండెంట్ వచ్చి దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఎవరైనా బేగం బజార్కి వెళ్తే మాత్రం ఆ జ్యువెలరీ చూడండి, చాలా బాగుంటుంది. సో ఎవ్రీథింగ్ అన్నీ బాగుంటాయండి. హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు రాఖీల సీజన్ కాబట్టి ఇంకా మనకు నైన్టీన్త్ రాఖీ కూడా వస్తుంది కాబట్టి రాఖీస్ కూడా చాలా పెట్టారండి, అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న షాప్స్ దగ్గర నుండి మనకు చాలా పెద్ద షాప్స్ ఉంటాయండి. సో ఎక్కడ తీసుకున్న కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం చిన్న షాప్ అండి, ఇది కాస్మెటిక్ షాప్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు స్ట్రీట్స్‌లో ఏంటంటే ఇంకా ఎక్కడ చూసినా రాఖీస్ అయితే పెట్టారండి. ఇంకొక త్రీ స్ట్రీట్స్ అన్నాను కదండి. ఇంకొక స్ట్రీట్‌లో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. కంప్లీట్ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి. సో మేమైతే ఇంకా జ్యువెలరీస్ అవన్నీ అయితే కొన్ని చూసామండి. నేను ఇంకా వడ్డానం ప్లస్ ఒక సెట్ ఇందాక మీకు సీ బ్లూ చూసారు కదండి, ఆ సెట్ అయితే తీసుకున్నాను. ఇంకా రిమైనింగ్ వచ్చేసి చూస్తున్నాను కలెక్షన్ ఏం బాగుంది అని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డెకరేటింగ్ ఐటమ్స్ వచ్చేసి మనకి ఆ హ్యాంగింగ్ చేసుకునే ఉన్నాయి కదండి. ఇవైతే వీళ్ళు నార్మల్గా పట్టుకొని అటు ఇటు అయితే తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ హండ్రెడ్ నుండి స్టార్ట్ అండి. సో చాలా బాగుంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా పూలమాలలు, దేవుడికి కావాల్సిన ఐటమ్స్, పూలమాలలు అయితే అండి అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చాలా చాలా ఒక హండ్రెడ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ దొరికిన కలెక్షన్ అయితే మనకు నార్మల్గా జనరల్గా మనం షాప్స్కి వెళ్తుంటాం కదా, అక్కడైతే ఇంత కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉండదండి. జనరల్ బజ సారీ బేగం బజార్లో ఏంటంటే మనకు కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. సో ఇక్కడ ఎలిఫెంట్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంక ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి మనకు దేవుడి ఫొటోస్ అండి. ఇది వచ్చేసి నార్మల్ షాప్ అన్నమాట. ఇది ఇది కనిపిస్తున్న ప్లేస్ ఏంటంటే అండి అజీజ్ ప్లాజా అని బేగం బజార్లో ఏంటంటే చాలా ఫేమస్ అండి. మీరు ఏ ఐటెం కోసం వెళ్ళినా అజీజ్ ప్లాజాలోకి ఎల్ వెళ్ళారంటే కంపల్సరీ ఆ ఐటెం అయితే మీకు పర్చేస్ చేసుకోవచ్చు. దీనిలో ఓవరాల్గా ఒక two hundred to three hundred shops అండి. ఒక్క ప్లాజోలో త్రీ హండ్రెడ్ షాప్స్ అయితే ఉంటాయండి. చూసారు కదా, నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నానండి, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. చూస్తున్నారు కదా, ఇందులో అసలు ఏ షాప్ లేదు అనడానికి లేదు అండి. అన్ని షాప్స్ అన్ని షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మనకు దేవుడికి వేయడానికి పూలమాలలు ఆర్టిఫిషియల్ ఆ షాప్స్, చిన్నపిల్లలకు కావాల్సిన soft toys, printing and stationery, చిన్నపిల్లలకు కావాల్సిన ఫుట్వేర్ అయితే అవైలబుల్గా ఉంది. So plastic items, home decorative items అన్నీ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. సో నేను నేను అంటే మేము బేగం బజార్కి ఇంతకుముందు విజిట్ చేసాం, కానీ అజీజ్ ప్లాజాకి అయితే వెళ్ళలేదండి ప్లాజాకి. ఇప్పుడైతే మేమైతే మొన్న విజిట్ చేసాము. సో చాలా షాకింగ్ అనిపించిందండి. ఒక్క ప్లాజాలో అన్ని షాప్స్ అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. అందులో అయితే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దొరికేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్ట్రీట్ అన్నమాట. ఎక్కువ స్టీల్ షాప్స్ కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇంట్లో మ్యారేజెస్ కానీ ఉంటే మనకు బల్క్లో పెడతారు కదండి. సో ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడికి
తీసుకుంటారు ఇక్కడ వచ్చేసి అయితే. సో నెక్స్ట్ ఇది వన్ ఆఫ్ the street అండి. సో ఇక్కడ ఇక్కడ కూడా ఈ స్ట్రీట్లో కూడా రాఖీస్ అనేది ఎక్కువ పెట్టున్నారు.
సో నెక్స్ట్ ఇక్కడంతా street shopping అండి. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి అంటే స్ట్రీట్ షాప్ సారీ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అండి. సో నెక్స్ట్ ఇక్కడ బొమ్మలు చూస్తున్నారు కదా, ఇవన్నీ చెక్క బొమ్మలండి. యాక్చువల్గా మనకు కనిపిస్తున్నవి చెక్క బొమ్మల్లా కనిపించట్లేదు, కానీ ఇవేంటంటే వుడెన్ టా వుడెన్ టాయ్స్ అండి. సో చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. ఇవైతే మేము తీసుకున్నాము. సెట్ ఆఫ్ త్రీకి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారనమాట. సో మాకైతే చాలా క్యూట్గా అనిపించి అయితే ఇవి మేము ఒక సెట్ అయితే తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇదంతా ఇంకా స్ట్రీట్ షాపింగ్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇంకొన్ని షాప్స్ కూడా ఉంటాయి, స్టీల్ షాప్స్, ఇంకా జనరల్గా ప్రింటింగ్ అండ్ స్టేషనరీ అవి కూడా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ కనిపించేది జోరా జోధాపూర్ మిఠాయి గారు అండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ బేగం బజార్లో. ఇక్కడ ఏంటంటే వాళ్ళ డైలీ ఇన్కమ్ వచ్చేసి చాలా అంటే చాలా ఉంటుందండి. సో చాలా ఇయర్స్ నుండి మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మావా స్వీట్ కచోరీ, రాజ్ కచోరీ ఇవన్నీ ఉంటాయి. సో మనకు పూరిలో స్వీట్ అయితే పెట్టిస్తారు. చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి ఈచ్ పూరికి సిక్స్టీ రూపీస్ అండి. సో మీరు అప్పుడైనా బేగం బజార్కి వెళ్తే డెఫినెట్గా ఆ స్వీట్ ఐటమ్ అయితే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది అండ్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకా లేడీస్కి సంబంధించిన కాస్మోటిక్స్, తర్వాత ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇది అజీజ్ ప్లాజా అండి. ఇంతకుముందు స్టార్టింగ్లో మీకు చూపించాను కదా. సో అజీజ్ ప్లాజాలో ఏంటంటే ఇంకా అసలు మనకి దొరకని ఐటమ్ అయితే అసలు ఉండదండి. బ బేగం బజార్లో వేరే షాప్స్లో దొరకని ఐటమ్ కూడా ఇక్కడైతే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. మీరు ఎప్పుడైనా బేగం బజార్ వెళ్తే అజీజ్ ప్లాజా అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. సో చాలా చాలా వెరైటీ కలెక్షన్ అయితే ఉంటుంది అక్కడ. సో మేమైతే ప్లాజోలో పైకి వెళ్తున్నాము. అంటే మాకు కొన్ని పూలమాలలు తీసుకోవడానికి అని చెప్పేసి అయితే ఇక్కడ కలెక్షన్ వచ్చేసి చాలా కలెక్షన్ ఉందండి. ఈ షాప్లో ఏంటంటే జనరల్గా మనం వేరే షాప్స్ విజిట్ చేస్తే మనకు అంత కలెక్షన్ దొరక్కపోవచ్చు. హండ్రెడ్ ఆఫ్ వెరైటీస్ అండి. అసలు ఇక్కడ టాయ్స్ అయితే పెద్ద పెద్ద బండిల్స్ అంటే పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాగ్స్ చాలా పెద్ద బ్యాగ్స్ అండి. దాంట్లో అంత కలెక్షన్ అయితే సాఫ్ట్ టాయ్స్ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద బ్యాగ్స్, బిగ్ సైజ్ బ్యాగ్స్ అండి. వాటి నిండా మొత్తం సాఫ్ట్ టాయ్సే ఉన్నాయండి. సో ఇంకా టెడ్డీ బేర్స్ చాలా అంటే చాలా వెరైటీ కలెక్షన్ అయితే ఉందండి. సో మీరు పూలదండలు చూస్తున్నారు కదా, ఆర్టిఫిషియల్ పూలదండలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి.
చిన్నపిల్లలకు కావాల్సిన టాయ్స్ కూడా చాలా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ అమ్మవారి ప్రతిమలు అవి కూడా, ఆర్టిఫిషియల్ ప్రతిమలు అవి కూడా ఉన్నాయండి. షాప్ లోపల ఇది వ్యూ అండి. సో లోపల కూడా ఇంకా మనకు స్మాల్ సైజ్లో పూలదండలు అయితే ఉన్నాయి. అమ్మవారికి సంబంధించిన కొన్ని పూజా ఐటమ్స్ కూడా ఉన్నాయి, అంటే డెకరేటివ్ ఐటమ్స్ అండి. సో అవి కూడా ఉన్నాయన్నమాట. బయట వచ్చేసి పూలదండలు కొంచెం బిగ్ సైజ్ పెట్టారు. షాప్ లోపలికి వెళ్తే మాత్రం ఇంకా మనకు స్మాల్ స్మాల్ ఐటమ్స్. ఇక్కడైతే థర్మకోల్ షీట్స్లో ఏంటంటే వెంకటేశ్వర నామాలు, అమ్మవారివి, అమ్మవారికి సంబంధించినవి కొన్ని హల్దీ ఫంక్షన్స్ అయితే బ్యాక్ సైడ్ పెడతారు కదండి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకు బేగం బజార్లో తప్ప కొన్ని ప్లేసెస్లో అయితే దొరకవండి. సో ఇక్కడైతే కచోరీ అండి. బేగం బజార్కి వెళ్తే మేమైతే ఎవ్రీ టైం కచోరీ అయితే టేస్ట్ చేసాము. పాపడ్ కచోరీ. మనకు ఈ కచోరీ అనేది బేగం బజార్లో తప్ప హైదరాబాద్లో మిగతా ప్లేస్లలో చాలా అంటే చాలా తక్కువ అండి, ఫైవ్ పర్సెంట్ కూడా దొరకదు. సో మేమైతే ఎప్పుడు బేగం బజార్ వెళ్ళినా కచోరీ అయితే కంపల్సరీ టేస్ట్ చేస్తామండి. నాకైతే చాలా ఇష్టం. సో నెక్స్ట్ ఇవన్నీ జ్యువెలరీ షాప్స్ అండి. మనకేంటంటే ఒక స్ట్రీట్ కొంచెం లోపలికి వెళ్ళగానే లోపల చాలా షాప్స్ ఉంటాయన్నమాట.